ముద్దమందారం అనే సీరియల్ ద్వారా మన తెలుగు బుల్లితెరకు పరిచయమైన సీరియల్ నటి తనూజ ఆ సీరియల్ తో వచ్చిన క్రేజ్ తో bigg boss సీజన్ నైన్ లో కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చి ప్రస్తుతం విన్నర్ రేస్ లో నిలుస్తోంది. ఈ సీజన్ లో విన్నర్ రేస్ లో ఉన్న తనూజాని సపోర్ట్ చేసే వాళ్ళతో పాటు ఆమెని ద్వేషించే వాళ్ళు కూడా అంతే ఉన్నారు. నచ్చిన వాళ్ళు విన్నర్ తనూజానే అంటూ కామెంట్స్ పెడుతూ ఉంటే, నచ్చని వాళ్ళు మాత్రం సోషల్ మీడియాలో పర్సనల్ గా బ్యాడ్ కామెంట్స్, ట్రోలింగ్స్ చేస్తున్నారు. ముద్దమందారం సీరియల్లో కలిసి నటించిన తనూజ, పవన్ సాయి పేరుకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ప్రస్తుతం ఈ పేరుకి ఆన్ స్క్రీన్ లోనే కాదు, ఆఫ్ స్క్రీన్ లో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనే చెప్పాలి. thanuja bigg boss house లో అడుగు పెట్టినప్పటి నుంచి కూడా బాగా సపోర్ట్ చేశాడు పవన్ సాయి. రీసెంట్ గా జరిగిన ఫ్యామిలీ వీక్ లో కూడా స్టేజ్ మీద తనూజకి సపోర్ట్ చేశాడు పవన్ సాయి. అయితే మరో రెండు వారాల్లో ముగుస్తున్న bigg boss లో తనూజపై నెగిటివిటీ పెరగడంతో పవన్ సాయి రియాక్ట్ అయ్యారు. మీ ఇళ్లలో కూడా అక్క, చెల్లి, అమ్మ అందరూ ఉన్నారు, దయచేసి తనూజాని ట్రోల్ చేయకండి, బూతులు తిట్టకండి అంటూ రిక్వెస్ట్ చేశారు పవన్ సాయి. పవన్ సాయియే కాదు, తనూజ ఫ్యాన్స్ కూడా ఆ నెగిటివిటీ, ఆ బ్యాడ్ కామెంట్స్ పై రియాక్ట్ అవుతున్నారు. Personal attacking, personal comments, bad words use చేయొద్దు అంటూ రిక్వెస్ట్ చేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరో రెండు వారాల్లో bigg boss సీజన్ నైన్ ముగుస్తూ ఉండడంతో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదే రచ్చ.